హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ నేను చూపిస్తున్న ఈ పచ్చిమిరపకాయల గురించి ఒక పెద్ద స్టోరీయే ఉందండి. ఆ స్టోరీ ఏంటి అంటే మీలో చాలామందికి తెలియని విషయము, అలాగనే ఎక్కువ మందికి తెలిసిన విషయము. తెలియని విషయము అంటే కొంతమందికి చల్లమిరపకాయలు అనేది అసలు తెలియదండి. ఇంకా ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకైతే పిజ్జాలు, బర్గర్లు, కేకులు ఇలాంటివి తప్ప మన ట్రెడిషనల్ వంటల్లో మిక్కిలి ఎక్కువగా ఇష్టపడేది చల్లమిరపకాయలండి. చల్లమిరపకాయలు పప్పులో వేసుకుంటే చాలా బాగుంటాయి. అంటే మామిడికాయ పప్పు వండుకున్నప్పుడు పక్కన చక్కగా నంచుకుంటూ తినేది చల్లమిరపకాయలండి. ఇలా చాలామంది సాంబార్లో అలాగనే రసంలో ఇలా ఈ మిరపకాయలకి చాలా ప్రత్యేకత ఉందన్నమాట. అయితే మిరపకాయలకైతే ప్రత్యేకత చాలా ఉందండి. కానీ దీన్ని చేసుకొని తినాలి అని అంటే మాత్రం ప్రాసెస్ చాలా పెద్దదండి. అందుకోసమే చాలామంది ఏంటంటే భయపడుతూ ఉంటారనమాట. తినాలని ఉన్ని మనసులో ఉన్నా కానీ అబ్బా ఇవి చల్లమిరపకాయలు చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంది కదా, చేసుకోలేము అని అనుకుంటూ ఉంటారు. అయితే ఒకటి చేసుకునే వీలున్న వాళ్ళు చాలామంది ఇంట్లో ఓపికగా చేసుకుంటారండి. ఇది చేసుకోని వాళ్ళు ఎవరు అంటే ఉద్యోగస్తులు ఉంటారు చూసారు, ఉమెన్స్ అంతా బయటికి వెళ్తూ ఉంటారు కదండి, జాబ్ పర్పస్ మీద వెళ్తూ ఉన్న వాళ్ళకి ఈ చల్ల మిరపకాయలు చేయటం అయితే వాళ్ళ వల్ల కాదండి. ఎందుకు అంటే వాళ్ళకి ఒక్క వీక్లీ ఒక్క సండే ఒక్కరోజే సెలవు వస్తుంది. ఆ సెలవు రోజు మనం వాళ్ళంతా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా కానీ ఇంట్లో పనే సరిపోతుంది. అలాగని కొన్ని కొన్ని యాడ్ చేసుకొని వీటిని పెట్టుకుంటే కలవదండోయ్. ఎందుకు అంటే ఇవి ఈ ప్రాసెస్లో ఇవి చూడటానికి ఇలా కనిపిస్తూ ఉంటాయి, కానీ ఇదంతా కూడా తయారయ్యేసరికి కొన్నే అవుతాయండి. అప్పుడు వాళ్ళకి ఏంటంటే పెద్ద పని పెట్టుకొని ఆ రోజు మొత్తం చేయాలి అంటే సాధ్యం కాని పని. కొన్ని చేసుకుందాము అంటే కొన్ని కూడా కావు, కొన్నిలో కొన్ని చాలా వరకు మొత్తం ఎండేసరికి తగ్గిపోతాయి అన్నమాట. అంత ప్రాసెస్ ఉన్న పనికి పాపం వాళ్ళకి తినాలని మనసులో ఉన్నా కానీ ఇంకా తినలేక చేసుకోలేక, చేయటం ఈజీ అనుకుంటాం కానీ దీనికి ఒక వారం రోజులైతే కంప్లీట్గా వర్క్ అనేది ఉంటూ ఉంటుందన్నమాట. ఆ వర్క్ మనం ప్రతిరోజు కూడా వీటిని చెక్ చేస్తూ ఉండాలి. అలాగనే ఎండిన తర్వాత మళ్ళీ ఒకసారి ప్రాసెస్ అనేది ఉంటుంది. అందువల్ల వీటికి రేటు కూడా చాలా ఉంటుందండోయ్. ఎందుకు అంటే ఇవి అంత పని ఉంటుంది, అలాగనే వెంట వెంటనే చేసే పని కూడా కాదు. మళ్ళీ సమ్మర్లోనే మనం వీటిని పెట్టుకోవాలి, ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవాలి కాదు. ఎందుకంటే మనకి ఎండ బాగా వచ్చినప్పుడే వడియాల ప్రాసెస్, ఏ వడియాలైనా కానీ చల్లమిరపకాయలైనా కానీ ఇలా చక్కగా ఎండాకాలమే మనం పెట్టుకోవాలి. ఇంకా ఒక ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఇంత పెద్ద పని పెట్టుకొని నేనెందుకు తిప్పలు పడుతున్నాను అని మీకు ఒక చిన్న డౌట్ రావచ్చు. ఇది ఈ డౌట్ ఈ డౌట్ క్లారిటీగా నేను తీర్చాలి కదండి. ఏం లేదండి, మొన్న మా మనవడు ఒడుగైతే సరే మన ఇంట్లో మనం ఎట్లాగో చల్లమిరపకాయలు పెట్టలేదు అని చెప్పి బయట కొట్లో తీసుకొచ్చామండి. మార్కెట్ నుంచి ఇట్లా కొట్లో నుంచి తీసుకొని వస్తే మాకు చల్ల మిరపకాయలు అంటే అండి మనకి మజ్జిగలో తడిసిన, అంటే మీకు చల్లంటే తెలియని వాళ్ళకి మజ్జిగ అని చెప్పి చెప్తున్నానండి. పెరుగుని చిలికితే మజ్జిగ అవుతుంది కదండి, ఇలా అనమాట. అయితే మా మజ్జిగలో వచ్చినాయి కదా మనం చల్లమిరపకాయలు, మనం ఇట్లా భోజనాలలో బంతిలో ఖచ్చితంగా వేయాలండి. పెళ్ళిళ్ళ కానీ ఏ అకేషన్ అయినా కానీ చల్లమిరపకాయలు బాగా ఫేమస్ అనమాట. ఇంకా మేము కూడా ఒడుగు ప్రాసెస్ అంతా కూడా మాకు ఐదు రోజులు నడిచింది కాబట్టి చక్కగా మనకి రెండు కేజీలు మిరపకాయలు పడతాయి అని చెప్పి మేము ఒక షాప్లో తీసుకుంటే అండి మాకు మజ్జిగలో మిరపకాయలనే ఇచ్చారండి. అంటే చల్ల మిరపకాయలు అని చెప్పి మాకు అమ్మటం జరిగింది. అవి మేము వేయించిన తర్వాత ఫంక్షన్లో అవి వేసుకుని తింటేనండి మా మజ్జిగ టేస్ట్ కానీ అసలు ఇవి కాదనమాట. ఏంటి మనం చల్లమిరపకాయలు మన ఇంట్లో పెట్టుకొని తింటే అంత టేస్ట్ ఉన్నాయి, మరి ఇట్లా షాప్లో తెచ్చినవేంటి ఇలా ఉన్నాయి ఏంటి అని చెప్పి మాకు ఒక సందేహం అనేది వచ్చింది. సరేని ఫస్ట్ రోజు ఒక్కరోజే వేయించమన్నామండి. నెక్స్ట్ రోజు వద్దు, ఎందుకు వేస్ట్ వేస్ట్ చేయటం అని చెప్పి వద్దు అని చెప్పేసాము. తీరా దాని గురించి ఆరా తీస్తే అండి చల్లమిరపకాయలు అని చెప్పి ఉప్పు నీటిలో వేసి లేదా చింతపండు నీళ్ళని తీసి చింతపండు నీళ్ళల్లో నానబెట్టేసి ఇలా మనకి మార్కెటింగ్ చేస్తున్నారటండి. అంటే మోసం అనమాట. చల్లమిరపకాయలు అని చెప్పేసి ఇలా కూడా వాళ్ళు ప్రాసెస్ అంతా కూడా సేమ్ ఉంటుందండి. కాకపోతే ఇక్కడ మజ్జిగ మజ్జిగ బదులు అలా వాళ్ళు చింతపండుని ఉప్పు నీళ్ళని యాడ్ చేస్తున్నారట. అంటే దానివల్ల ఏంటి అంటే కాస్ట్ అనేది కొంచెం వాళ్ళకి తగ్గుతుంది, కాస్ట్ అనేది తగ్గుతుంది. మనము మార్కెటింగ్ చేసేది అమ్మేది మొత్తం కూడా మజ్జిగ మిరపకాయలు ఎలా చల్లమిరపకాయలు ఎలా ఎంత కాస్ట్కి అమ్ముతామో అలా అమ్ముతారనమాట. అది వాళ్ళకి ప్లస్. ఇక్కడ మనకి అమ్మేదేమో అమ్మే రేటేమో ఈ రేటు తీసుకుంటూ ఉన్నారు, చేసే ప్రాసెస్ మొత్తం కూడా తక్కువ బడ్జెట్లో చేస్తున్నారు. అంటే వ్యాపారస్తుల లక్షణం అంటారు కదండి, అలా చేసేటప్పటికి మాకు నచ్చలేదు. ఇంకా నచ్చక ఏం చేసామంటే మన ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకోవాలి, ఇలా మనలాగా ఎవరు ఇట్లా చల్లమిరపకాయలు అని చెప్పి తినేవాళ్ళు చాలామంది ఉంటారు, అందరికీ చాలా ఇష్టం అని చెప్పి ఇంకా చక్కగా పెరుగుని తీసుకొచ్చి ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామండి. మిర్చి కూడా ఎక్కువ అంటే తక్కువ కాకుండా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ఇంకెవరైనా ఇష్టపడతారు మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మెసేజ్ అనేది వచ్చిందనమాట, మాకు కావాలి అని చెప్పి. ఇంకా మేము ఈ ప్రాసెస్ కొంత మనకి చేతనైనంత వరకు చేయగలుగుతామా అని చెప్పి మాకు ఇంట్లోకి ప్లస్ ఎవరికన్నా కావాలంటే ఆర్డర్ ప్రకారం ఇద్దాము అని చెప్పి మేమైతే ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసామండి.
ప్రాసెస్ అంటే చటక్కన అయిపోతుంది అనుకుంటారు. ఇంత దాని రేటు కూడా ఎంత ఉందేంటి అని చాలామంది అనుకుంటారు. కానీ చల్లమిరపకాయల ప్రాసెస్ అనేది చటక్కన అవదండి, చాలా టైం పడుతుంది. అంటే చాలా అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే మంచిగా అవి ఎండాలి, పర్ఫెక్ట్గా రావాలి. చల్ల మిరపకాయలు అంటే కొరుక్కోంగలోనే దాని టేస్ట్ తెలియాలి అంటే మనకి కనీసం మినిమం అనమాట టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుందండి. అంటే ప్రాపర్గా మొత్తం చేయాలి అంటే అదనమాట. చూసారు కదా, వచ్చిన దగ్గర నుంచి మిరపకాయలు తీసుకోవడము, బాగు చేసుకోవడము, వాటిని రెండు సార్లు శుభ్రం చేయటము, అలాగనే మొత్తం కూడా మజ్జిగని మనము ఉప్పు సరిపడా వేసుకోవడము, ఇలా మొత్తం చేసేసి ఈ ప్రాసెస్ అంతా కూడా ఇలా ఇలా అయితే తయారు చేసాము. చల్లమిరపకాయలు ఈ వీడియో కనుక చూసి మేము కరెక్ట్గా ఫాలో అయ్యి మంచిగా చేసాము అని మీకు అనిపిస్తే మాత్రం మా ఛానల్ని అయితే మీరు ఫాలో అవ్వండి. అలాగనే మీకు నచ్చితే మాత్రం తప్పకుండా చల్లమిరపకాయలు ఆర్డర్ ఇవ్వండి. Thank you for watching.